Welcome to iDream. నా పేరు లుంబిని. స్పిరిచువల్ జర్నీ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నారా? ఏది మంచి ఏది చెడు అని చెప్పేసి ప్రతి నిత్యం కూడా మీరు ఆలోచిస్తూ ఏదో ఒక డౌట్ఫుల్గా మైండ్ సెట్తో ఉంటే కనుక ఇలాంటి ఒక గురువు మీకు డెఫినెట్లీ కావాలండి. ఎందుకంటే ఆయన చెప్పే టాపిక్స్ డీల్ చేసే డిస్కషన్ అలా ఉంటుందన్నమాట. ఆయన మనతో పాటు ఉన్నారు అనంత సాయికృష్ణ గారు, Anantha Shakti founder, spiritual guru. Let's talk to him. Hello sir, నమస్కారం.
నమస్తే అండి.
ఒక చాలా బేసిక్ క్వశ్చన్, చిన్నపిల్లలు పెద్దవాళ్ళని మమ్మీని డాడీని అడిగే అలాంటి క్వశ్చన్. అసలు గుడికి ఎందుకు వెళ్ళాలి, భక్తి అంటే ఏంటి, నేను దేవుడికి ఎందుకు మొక్కుకోవాలి, నా కోరికలు దేవుడు వింటాడా, <laughs> వింటే ఎలాంటి కోరికలు నేను కోరుకోవాలి, ఇలాంటివి అనమాట. దాని గురించి ఏం చెప్తారు?
ఫస్ట్ టెంపుల్‌కి ఎందుకు వెళ్ళాలంటే, టెంపుల్ ఒకటి పాజిటివ్ ఆరా అనేది ఉంటుంది. ఎక్కడైతే ప్రతి నిత్యము ధూప, దీప నైవేద్యాలు అక్కడ పెడుతూ ఉంటారో అక్కడ పాజిటివ్ ఆరా అనేది ఉంటుంది. ఇప్పుడు చూడండి, మీరు ఏదో ఒక బాధతో టెంపుల్‌కి వెళ్ళని వెళ్తూ ఉంటారు. టెంపుల్‌కి వెళ్ళిన తర్వాత చూడండి, ముఖద్వారం ఉంటుంది.
ఉమ్.
ముఖద్వారం మీరు ఎప్పుడైతే ఎంట్రీ అవుతారో మీకు కొన్ని ఆలోచనలు అక్కడికి డైవర్ట్ అయిపోతాయి. మీరు గర్భగుడిలోకి ఎప్పుడైతే వెళ్తారో చూడండి, మీ బాధ అనేది అసలు మీకు రాదు, ఆ థాట్ రాదు.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే అక్కడ పూర్తిగా పాజిటివ్ వైబ్రేషన్ ఉంటుంది. ఆ పాజిటివ్ వైబ్రేషన్లకు మనం వెళ్ళినప్పుడు ఏమైపోతుందంటే మన యొక్క నెగిటివ్ ఆలోచనలు, నెగిటివ్ థాట్స్ అనేవి అక్కడ పనిచేయవు. మళ్ళీ అది ఇంత చూడండి, టెంపుల్ బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ స్టార్ట్ అవుతాయి, అన్నీ గుర్తొస్తాయి.
అన్నీ గుర్తొస్తాయి అప్పుడు.
ఎందుకంటే మళ్ళీ బయటకు వచ్చేలోపు ఏమవుతుందంటే అంత నెగిటివ్ ఆర్ అనేది క్రియేషన్ అవుతుందన్నమాట. మనం టెంపుల్లో బాగా గమనిస్తే అక్కడ ఒక రావి చెట్టు, వేప చెట్టు ఉంటాయి. మీరు ప్రతి టెంపుల్లో గమనిస్తుంటారు.
ఉమ్, ఉమ్.
కానీ మనమేమో అంత తెలియంది ఏంటంటే ఓకే చెట్లు అని అనుకుంటారండి. అలా కాదండి అది. అక్కడ వాటి చుట్టూ ప్రదక్షిణ చేసినప్పుడు ఏమవుతుందంటే వేప చెట్టు ఎప్పుడే కానీ వేడి తత్వం ఎక్కువ ఉంటుంది, రావి చెట్టు చల్లదనం ఉంటుందండి. ఇవి రెండు చెట్లు కలిసినప్పుడు ఏమవుతుందంటే అక్కడ ఒక పాజిటివ్ ఆర్ అనేది క్రియేట్ అవుతుంది, ఒక పాజిటివ్ ఎనర్జీ క్రియేట్ అవుతుంది. దాని చుట్టూ మనం తిరిగినప్పుడు ఏమవుతుందంటే మనకు ఉన్నటువంటి నెగిటివ్ ఆర్ అనేది వెళ్ళిపోతూ ఉంటుంది అక్కడ.
ఉమ్, ఉమ్.
చాలామందికి తెలియదు ఇవన్నీ. అక్కడ ఉన్నటువంటి ద్వీపాన్ని చూడడం కానీ, అక్కడికి వెళ్ళి నమస్కారాలు చేయడం కానీ, ఇవన్నీ కొట్టిపడేస్తారు, మూఢనమ్మకాలు అనుకుంటారు. మూఢనమ్మకాలు కాదండి ఇక్కడ. మీరు అక్కడ సైన్స్ అన్న అనుకోవచ్చు, భక్తి అన్న అనుకోవచ్చు అండి. ఎప్పుడైతే మనం టెంపుల్కి వెళ్తామో మానసిక ప్రశాంతత అనేది వస్తుంది. మానసిక ప్రశాంతత ఎప్పుడు వస్తుందో ఆటోమేటిక్గా మనం చాలాసార్లు మాట్లాడుకున్నాము, చూసే ప్రతిదాన్ని సాక్ష్యభూతంగా చూస్తాము.
ఉమ్.
ప్రతిరోజు టెంపుల్కి వెళ్ళే వాళ్ళు చూడండి, వాళ్ళు చాలా పీస్ ఆఫ్ మైండ్గా ఉంటారు. కొంతమంది కష్టాలు వచ్చినప్పుడు ఒకటే టెంపుల్కి వెళ్తూ ఉంటారు.
ఉమ్. అప్పుడు గుర్తొస్తాడు దేవుడు.
అంటే అక్కడ అప్పుడు గుర్తొస్తుంది. మీరు అడిగారు భక్తి అంటే ఏంటని. భక్తి అనేది ఏంటంటే మనకు ఎటువంటి ప్రతిఫలం ఆశించుకోకుండా ప్రేమతత్వంతో అక్కడికి వెళ్ళి కృతజ్ఞత భావంతో తెలపడమే భక్తి అండి. మన వాళ్ళు అలాగ ఉండరు, ప్రతిసారి అక్కడికి వెళ్ళి కోరికలు కోరుకుంటూ ఉంటారు. ఎప్పుడే కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, మనకు భగవంతుడు ఎంత ఇవ్వాలో అందకు థౌజండ్ పర్సెంట్ ఎక్కువ ఇచ్చాడు.
ఉమ్.
ఈసారి టెంపుల్కి వెళ్తే పొరపాటును కూడా ఏం కోరుకోకద్దండి, కోరుకోకూడదు.
కోరుకోవద్దు. అవును.
చాలామందికి తెలియదండి. ఎప్పుడే కానీ మనం కోరుకుంటే వచ్చేది గోరంత, మనం కోరుకోకుండా వెళ్ళి కృతజ్ఞత భావంతో ఉంటే కృతజ్ఞత భావం తెలిపి వస్తే ఇచ్చేది కొండంత.
టెంపుల్‌కెళ్తే ఎలాగుండాలంటే, ఇప్పటి వరకు నాకు ఊహ తెలిసినప్పటి నుండి, నేను ఈ జన్మ తీసుకున్నప్పటి నుండి ఇప్పటి వరకు నాకు కావాల్సిన ప్రతి ఒక్కటి నాకు సమకూర్చినందుకు నేను మనసా వాచా కర్మణ త్రికరణ శుద్ధిగా నీకు కృతజ్ఞతా భావం తెలపడానికి వచ్చానని ఈ విధంగా ప్రార్థన చేయండి. అప్పుడు ఏమవుతుందంటే ఆ భగవంతుడు కూడా ఇక్కడ ఒక వంద మంది వస్తే వంద మంది కోరికలు వాళ్ళకి ఏం కావాలో అదే అడిగారు.
హ్మ్.
కానీ ఈ వ్యక్తి ఒక్కటే నేను ఇచ్చిన దానికి కృతజ్ఞత భావం తెలపడానికి వచ్చాడు కాబట్టి ఫస్ట్ లైన్‌లో మనము ముందుంటాం అనమాట.
హ్మ్. <chuckles> ఓకే.
నిజంగా అంటే ఈ విధంగా థాట్ పవర్ అనేది అక్కడ పనిచేస్తుంది. ఎందుకంటే అక్కడ పాజిటివ్ ఆరా ఎక్కువ ఉంటుంది. యద్భావం తద్భవతండి. అంటే నువ్వేమైతే కోరుకుంటావో, నువ్వు ఏదైతే ఆలోచన చేస్తావో అదే మనం అవుతాము. అక్కడికి వెళ్ళి కృతజ్ఞతాభావం తెలిపినప్పుడు ఏమవుతుందంటే మనం ఫ- భవిష్యత్తులో ఏది కావాలో అది మన దగ్గరకు వస్తుంది. అంటే ఇప్పుడు అక్కడికి వెళ్ళి భగవంతుని అడుగుతూ ఉన్నాము, నాకు జాబ్ కావాలి, మ్యారేజ్ కావాలి, బిజినెస్ ఫెయిల్యూర్ అందంటే అవన్నీ మన లోపల ఉన్నాయి. అంటే నీకు లేదు అని కోరుకుంటున్నావు.
హ్మ్.
లేదు అని కోరుకున్నప్పుడు భగవంతుడు కూడా ఏం చేయడు అక్కడ. నువ్వు లేదని కోరుకుంటున్నావు కాబట్టి నీ దగ్గరికి రావు. అదే నాకు అన్నీ ఉన్నాయి, నువ్వు అన్నీ నాకు ఇచ్చినందుకు నీకు కృతజ్ఞత తెలుపుకోవడానికి నేను నీ దగ్గరికి వచ్చాను అన్నప్పుడు ఏమవుతుందంటే అక్కడ నువ్వు అన్నీ ఉన్నాయి అనుకున్నావు కాబట్టి మళ్ళీ నీ దగ్గరికి అన్నీ రిటర్న్ వస్తాయి. ఇది సీక్రెట్ అండి టెంపుల్ వెళ్ళే వాళ్ళకండి.
ఓకే. ఓకే. దేవుడి దగ్గరికెళ్ళి ఏం కావాలి అని కోరుకోవద్దు. కానీ అందరూ చేసేది అదే కదా! నాకు ఇది కావాలి, అది కావాలి మీరు చెప్పినట్టుగా.
ఓకే.
ఏదో ఒక ప్రాబ్లమ్ వచ్చినప్పుడే దేవుడు గుర్తొస్తాడు. అప్పుడే గుడి గుడికెళ్తూ ఉంటారు.
అదేనండి, ప్రాబ్లం వచ్చినప్పుడే దేవుడు గుర్తొస్తాడు. ప్రాబ్లంలో ఉన్నప్పుడు దేవుడు గుర్తురాడు. ఇప్పుడు చూడండి, ప్రతి ఒక్కటి కష్టాలు భగవంతుడు ఇచ్చాడే అనుకున్నప్పుడు మన లైఫ్లోకి ఏదైనా మంచి జరిగినప్పుడు కూడా ఆ భగవంతుడు ఇచ్చాడని అనుకోరు. కష్టాలు వచ్చినప్పుడు భగవంతుని దూషిస్తారు. అదే ఏదన్నా మనం కోరుకుంది మన దగ్గరకు వచ్చాడు అనుకో, మన దగ్గరకు వచ్చింది అనుకోండి, నేను కష్టపడి నేను కష్టపడితే నా దగ్గరకు వచ్చింది, నేను హార్డ్ వర్క్ చేస్తే నా దగ్గరకు వచ్చింది అంటారు.
హ్మ్.
అప్పుడు భగవంతుని గురించి తన తలుచుకోరు అనమాట. ఇలాగుంటుందండి మనిషి మెంటాలిటీ.
<chuckles> ఓకే. అలాగే మీరన్నట్టుగా ఆ పాజిటివ్ ఆరా గాని, పాజిటివ్ వైబ్రేషన్స్ కానీ టెంపుల్‌కి వెళ్తే వస్తాయని అంటున్నారు కదా! అంటే ఆహ్, ఆ టెంపుల్ ఎక్కడున్నా అక్కడికి వెళ్ళంగానే మనలో లైఫ్‌లో ఉన్న ప్రాబ్లమ్స్ అన్నీ మర్చిపోతాం. ఇవన్నీ చెప్తూ ఉన్నారు కదా! అంటే ఎందుకోసమని ఆ పాజిటివ్ ఆరా అలా క్రియేట్ అయిందని అంటారు?
అవునండి. ఎప్పుడైతే అక్కడ దీప దీప నైవేద్యాలు అక్కడ పెడుతూ ఉన్నప్పుడు ఏమవుతుందంటే ప్రతిరోజు నిత్యం ఎక్కడైతే దీ- ఇప్పుడు మనం పంచ పంచభూతాల గురించి మాట్లాడుకున్నాము. పంచభూతాలు అగ్నితత్వం ఒకటి. అగ్ని అంటే అప్పుడు ఎక్కడ అప్పుడు టెంపుల్లోకి వెళ్తే ఎప్పుడు మనకు దీపరాజన వెలుగుతూ ఉంటుంది. అక్కడ చూడండి, వెలుగుతూ ఉన్నప్పుడు ఏమవుతుందంటే అక్కడ ఉన్నటువంటి నెగిటివ్ ఆరా అంతా స్ప్రెడ్ అయిపోతుంది. అది అది ఒకటి.
హ్మ్.
మనం ఎప్పుడన్నా టెంపుల్లోకి వెళ్ళామనుకోండి, అందరూ బాగుండాలని కోరుకుంటాం అక్కడ ఉన్నంతసేపు. ఇక్కడ చూడండి, ఒక వంద మంది గొడవ పడే దగ్గర మనం కూడా వెళ్ళామనుకోండి, ఊకే చూస్తూ ఉన్నా కూడా మనకు కూడా లోపల నుంచి ఎవరిపైన ఒకరిపైన కోపం వస్తాయి ఇద్దరు గొడవ పడుతుంటే.
హ్మ్.
ఎందుకంటే అక్కడ మొత్తం నెగిటివ్ ఆరా స్ప్రెడ్ అయి ఉంటుంది.
హ్మ్.
అక్కడ నెగిటివ్ ఆలోచనలు ఉన్నాయి అన్నీ అక్కడ. ఆ నెగిటివ్ ఆలోచనలకి వంద మంది నెగిటివ్ ఆలోచనల మధ్యన మనం ఒక్కరు పాజిటివ్ ఆలోచనలతో వెళ్ళా కూడా మన పాజిటివ్ ఆలోచన పనిచేయదు అక్కడ. ఎందుకంటే అక్కడ మొత్తం నెగెటివ్ ఉంది. మన ఆలోచనకు అంత ఆరా లేదు కాబట్టి మనం కూడా నెగెటివ్ వ్యక్తుల్లో వ్యక్తుల్లో కలిసిపోతాము.
హ్మ్.
అక్కడి వరకు ప్రశాంతంగా వెళ్ళినా, అక్కడికి వెళ్ళిన తర్వాత మనం ఎవరికో ఒకరికి సపోర్ట్ చేస్తాము. మనకు తెలియకోకుండా మనం కూడా గొడవల్లో ఇన్వాల్వ్ అవుతాం అనమాట. ఎందుకంటే ఆ నెగెటివ్ ఆరాలోకి మనం ఎంట్రీ అయ్యాం కాబట్టి. కానీ టెంపుల్‌లో మొత్తం పాజిటివ్ ఆరా ఉంటుంది.
హ్మ్.
మీరు ఎవరైనా చూడండి, టెంపుల్‌కి వచ్చిన వాళ్ళు బాగా నవ్వుకుంటూ, చిరునవ్వుతో బాగా అందరిని బాగా పలకరించుకుంటూ ఉంటారు. అక్కడ నెగెటివ్ ఆరా అనేది ఉండదండి. నెగెటివ్ ఎనర్జీ ఉండదు. మొత్తం పాజిటివ్‌గానే ఉంటుంది కాబట్టి మనం అక్కడికి వెళ్ళేలోపు పీస్ ఆఫ్ మైండ్‌తో ఉంటాం ఉంటామనమాట. ఇంకా కొంచెంసేపు కూర్చుందాము, ఓ పది నిమిషాలు కూర్చుందాం అనే మెంటాలిటీ అక్కడికి వెళ్ళిన తర్వాత క్రియే క్రియేట్ అవుతుందనమాట.
ఓకే.
ఆ విధంగా ఉంటుందండి.
ఓకే. అలా చాలా మంది ఆహ్, చూసుకుంటే కొంతమంది పాపాలు చేసిన వాళ్ళు, ఎక్కువగా వేరే వాళ్ళని హర్ట్ చేసిన వాళ్ళు, మోసం చేసిన వాళ్ళు, వీళ్ళు ఎక్కువగా ఇంకా పూజలు ఎక్కువ చేస్తూ ఉంటారు.
అవును. అదండి.
మరి అలాంటి వాళ్ళకి ఎలా వర్తిస్తుంది?
ఆ దేవునికి వీళ్ళకి సంబంధం లేదండి అది.
హ్మ్.
ఇప్పుడు నువ్వు పది మందిని మానసికంగా బాధపెట్టి, శారీరకంగా బాధపెట్టి, నీవు తే- ఒక కోటి రూపాయలు తీసుకెళ్ళి ఉండిలో వేసినా దేవుడు ఒప్పుకోడు. దేవుడు ఎలా చెప్పాడంటే, దేవుణ్ణి పూజ చేస్తే సంతోషిస్తాడండి. అదే దేవుడు చెప్పిన ధర్మాన్ని పాటిస్తే మనం ఉన్నంత వరకు మన వెంట ఉండి మన తోడుగా ఉండి నడిపిస్తాడు. ఇప్పుడు నువ్వు పది మందిని, ఇప్పుడు సకల సృష్టి దేవునికి సమానమే అనుకుని మాట్లాడుతున్నాం. ఈ సకల సృష్టిలో స దేవునికి అందరూ సమానమైనప్పుడు నువ్వు ఒకరిని బాధ పెట్టి వాటిని తీసుకొచ్చి హుండీలో చేస్తే ఆ దేవుడు ఎట్లా ఒప్పుకుంటాడండి?
హ్మ్.
ఒప్పుకోడండి. కాబట్టి దానికి కర్మ మాత్రము చనిపోయే లోపల ఎప్పుడో ఒకసారి అనుభవించి తీరాల్సిందే. ఈరోజు మనం చూస్తున్నాం, డబ్బులు ఉన్న చాలామంది వాళ్ళు ఎండింగ్ లైఫ్లోకి వచ్చేటప్పుడు వాళ్ళు ఎలాంటి బాధలు అనుభవిస్తున్నారు మనం కళ్ళారా చూస్తున్నామండి. మళ్ళీ ఆ రోజు ఉండిలో కోటి రూపాయలు వేసాడు, ఆ భగవంతుడు ఎందుకు కాపాడలేదంటే కాపాడండి.
హ్మ్.
ఎందుకంటే దేవునిలో సకల సృష్టిని అందరిని ఈక్వల్గా చూస్తాడు. ఆ ఈక్వల్గా చూసేటప్పుడు ఏమవుతుందంటే, మనం దేవుని పట్ల ఎటువంటి తత్వంతో ఉన్నామో దానికి సంబంధించిన రిజల్ట్ అనేది మనకు వస్తుంది. ఇప్పుడు చూడండి, చాలామంది ఒక పూట తినడానికి భోజనం లేకున్న వాళ్ళు కూడా ఆనందంగా ఉంటారు. వాళ్ళకి ఎక్కడో ఒక చోట మంచి జరుగుతుంది.
హ్మ్.
కానీ కోట్లు డబ్బులు ఉన్న వాళ్ళు కూడా మానసికంగా ఆనందంగా ఉండలేరండి.
అవును.
వాళ్ళు ఆ భయం ఉంటుంది, వాళ్ళ భక్తి ఉండదు. వాళ్ళు భయంతో దేవుడి దగ్గరికి వెళ్తారు. వీళ్ళు ఎవరైతే ఒక పూట తినడానికి లేని వాళ్ళు భక్తితో దేవుడి దగ్గరికి వెళ్తారండి. అదే అండి తేడా అక్కడ.
పెళ్లి గురించి మాట్లాడాలని అనుకున్న ప్రతిసారి ఈ మధ్య కాలంలో నేను చూస్తున్నాను కదా, పెళ్లి అనగానే నెక్స్ట్ టాపిక్ డివోర్స్ గురించి వస్తుంది.
ఓకే. అవునండి.
ఆ, అది ప్రేమ పెళ్ళైనా లేదంటే పెద్దలు కుదిర్చిన వివాహమైనా సరే next is equal to divorce.
ఆ!
ఏదో ఒక పాయింట్ ఆఫ్ టైంలో అది వన్ ఇయర్కో, కొంతమంది త్రీ మంత్స్కే, కొంతమంది వన్ మంత్కే.
అవును.
అంటే ఇంత డెలికేటెడ్గా అయిపోయినాయి ఎందుకు ఆ రిలేషన్షిప్స్ కానీ లేదంటే పెళ్ళి మెయిన్గా? సో దాన్ని మీ అబ్జర్వేషన్లో మీరేం చెప్తారు దానికి?
అవును. అంటే పెళ్ళి అంటే ఇప్పుడు ఎలాగుందంటే ఎక్స్పెక్టేషన్ లైఫ్ అనుకుంటున్నారండి.
ఉమ్.
పెళ్ళికి ముందు ఎలాగుండాలి అనుకుంటారో పెళ్లి తర్వాత కూడా అలాగే ఉండాలంటే కుదరదు. ఎందుకంటే పెళ్ళికి ముందు నువ్వు ఒక్కడే, పెళ్లి తర్వాత ఇద్దరు అవుతారు. ఇద్దరు అయినప్పుడు ఏమవుతుందంటే, మీరు చాలామంది చూడండి, ఎక్కువ లవ్ మ్యారేజెస్ డైవర్స్ ఎక్కువ అవుతుంది.
ఉమ్.
ఎందుకంటే వాళ్ళు పెళ్ళికి ముందు ఒకరికొకరు కమ్యూనికేషన్ ఉంటుంది. ఒకరు చిన్న తప్పు చేసినా కూడా దాన్ని అక్కడితో వదిలేసి జర్నీ స్టార్ట్ అవుతూ కంటిన్యూ అవుతూ ఉంటారు.
ఉమ్.
వాళ్ళ మీ- వాళ్ళిద్దరి మధ్యనప్పుడు ఓ లవ్ అనేది ఉంటుంది, ప్రేమ అఫెక్షన్ అనేది ఉంటుంది. పెళ్లి తర్వాత ఏమవుతుందంటే రోజు రోజుకు రోజు రోజుకి ఇద్దరు వ్యక్తుల మధ్యన ప్రేమ అనేది తగ్గుకుంటూ వస్తుంది. ఆ తగ్గుకుంటూ వచ్చినప్పుడు ఏమవుతుందంటే చిన్న దాన్ని కూడా ఒక సమస్య మాదిరి తీసుకుంటారు వాళ్ళు. అప్పుడు ఏమవుతుందంటే చిలికి చిలికి గాని వాళ్ళు అంటారు చూడండి, దాన్ని డైవర్స్ వరకు తీసుకెళ్తారు.
హ్మ్.
అదే ఆఫ్టర్ మ్యా బిఫోర్ మ్యారేజ్ చూడండి, ఎంత పెద్ద గొడవ జరిగినా కూడా వన్ అవర్ లోపల ఇద్దరికి ఒకరికొకరు కాల్ చేసుకుంటారు. అదే ఆఫ్టర్ మ్యారేజ్ తర్వాత చూడండి, వన్ వీక్ అయినా టెన్ డేస్ అయినా కాల్ చేసుకోరు.
హ్మ్.
ఎందుకంటే లవ్ అనేది ఎలా ఉంటుందంటే మ్యారేజ్ బిఫోర్ ముందు ఉన్నట్టు మ్యారేజ్ తర్వాత ఉండదండి. ఎందుకంటే మ్యారేజ్ తర్వాత కొన్ని బాధ్యతలు ఉంటాయి. ఆ బాధ్యతలు ఎలాగుంటాయంటే ఇద్దరు షేర్ చేసుకోవాలి, అలాగ ఉండదు. ఎప్పుడైతే ఇద్దరు షేర్ చేసుకోకున్నప్పుడు ఉంటుందంటే కమాండింగ్ పెరిగిపోతుంది, నువ్వెంతో నేనెంత.
హ్మ్.
అలాంటప్పుడు ఏమవుతుందంటే ఫ్యామిలీలు అనేవి నిలబడవండి.
ఓకే. అంటే ఇప్పుడు దీనికి సొల్యూషన్ అంటే ఏం చెప్తారు? ఎందుకంటే మీరు అన్నట్టుగా ప్రేమ పెళ్ళిళ్ళు విడాకులు అవుతున్నాయి, ఓకే. ఈ మధ్య అరేంజ్డ్ మ్యారేజెస్ కూడా అవుతున్నాయి కదా, చాలా మటుకు అరేంజ్డ్ మ్యారేజెస్ కూడా నెక్స్ట్ కోర్టులో కలుద్దాం అన్నట్టుగా అయిపోతున్నాయి కదా.
అవునండి. దీంట్లో పేరెంట్స్ కూడా తప్పు ఉంటుందండి. ఎందుకంటే మ్యారేజ్ కంటే బిఫోరు అబ్బాయిని కానీ అమ్మాయిని కానీ వాళ్ళ యొక్క ఒపీనియన్ కనుక్కొని మ్యారేజెస్ చేయాలి. ఎలాగుంటుందంటే ఒక ఆ, సంబంధం వచ్చింది, ఒక టూ ల్యాక్స్ ఇన్కమ్ ఉంది మంత్లీ అనేలోపు ఏమవుతుందంటే ఆ బ్యాక్గ్రౌండ్ చెక్ చేసుకోరు, అమ్మాయికి ఇష్టం ఉందో లేదో కనుక్కోరు.
హ్మ్. హ్మ్.
ఇక వాళ్ళు ఏం చేస్తారంటే ఇద్దరు యొక్క అభిప్రాయాలు కనుక్కోకుండా మ్యారేజ్ చేసేస్తారు. అలాంటప్పుడు ఏమవుతుందంటే ఆ మ్యారేజ్ ఇద్దరికి అండర్స్టాండింగ్ లేకున్నప్పుడు ఫ్యామిలీస్ ఎలాగుంటాయండి, బాండింగ్ ఉండదు. సరే, అదే ఒకటి. ఇద్దరు భార్యాభర్తల మధ్యన సమస్య వచ్చినప్పుడు మూడో వ్యక్తి ఇన్వాల్వ్మెంట్ ఉండకూడదండి. ఇక్కడ మెయిన్ తప్పు జరిగేది ఎక్కడంటే మూడో వ్యక్తి ఎప్పుడైతే ఇన్వాల్వ్ అవుతాడో ఆటోమేటిక్గా అదొక ప్రాబ్లం పెద్దగా అవుతుంది.
హ్మ్.
భార్యాభర్తల మధ్యన ఎప్పుడైతే ప్రాబ్లం వస్తుందో ఆ సమస్య వాళ్ళిద్దరి మధ్యన ఉంటుంది కాబట్టి ఇద్దరు కూర్చొని మాట్లాడితే నైంటీ పర్సెంట్ ప్రాబ్లమ్స్కు అక్కడే పరిష్కారం అనేది దొరుకుతుంది. వీళ్ళు ఏం చేస్తారంటే వీళ్ళిద్దరు కూర్చొని మాట్లాడుకోకుండా వీళ్ళు వీళ్ళ పేరెంట్స్కు వీళ్ళ ఫ్రెండ్స్కి చెప్తారు.
హ్మ్.
అక్కడ వాళ్ళ పేరెంట్స్కు వాళ్ళ ఫ్యామిలీకి చెప్పినప్పుడు ఏమవుతుందంటే నాలుగో వ్యక్తి ఎప్పుడైతే దాంట్లో ఇన్వాల్వ్ అవుతాడో ప్రాబ్లం అనేది పెరిగి పెద్దదైపోతుంది. వాళ్ళిద్దరు కూర్చొని మాట్లాడుకోకుండా ప్రాబ్లం ఎక్కడైనా తెలుస్తుంది కదా, అలా కూర్చొని మాట్లాడుకోరు కాబట్టి ప్రాబ్లమ్స్ అనేది ఎక్కువ అవుతుందండి.
హ్మ్.
అదేమవుతుందంటే పేరెంట్స్ అబ్బాయి పేరెంట్స్ అబ్బాయికి సపోర్ట్ చేస్తారు, అమ్మాయి పేరెంట్స్ అమ్మాయికి సపోర్ట్ చేస్తారు.
హ్మ్.
వీళ్ళిద్దరు కూర్చొని వాళ్ళిద్దరితో తప్పు ఉందని కూర్చొని మాట్లాడితే డైవర్స్ వరకు వెళ్ళవండి. డైవర్స్ అనేది ఇప్పుడు ఎక్కువైనా కానీ ఆఫ్టర్ ఫిఫ్టీ ఇయర్స్ తర్వాత ఇప్పుడు ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్స్ ఉంటారు, డైవర్స్ తీసుకున్నారు, ఎవరి లైఫ్ వాళ్ళు లీడ్ చేస్తున్నారు, లేకపోతే మ్యారేజ్ చేసుకోకుండా ఉంటారు. ఆఫ్టర్ ఫిఫ్టీ ఇయర్స్ తర్వాత పరిస్థితి ఏంటి?
హ్మ్.
నీకు తోడు ఉండేది ఎవరు? ఎప్పుడు ఎప్పుడు ఎలాగుంటుందంటే డబ్బు ఉన్నంత వరకు ఫ్యామిలీలు బాగుంటాయండి. ఒకసారి ఒక వ్యక్తి దగ్గర కానీ అబ్బాయి దగ్గర కానీ అమ్మాయి దగ్గర కానీ ఎప్పుడైతే ఫైనాన్షియల్ ప్రాబ్లమ్ స్టార్ట్ అవుతుందో బయట వాళ్ళు ఎవరు ఉండరు. భార్యకు భర్త తోడు, భర్తకు భార్య తోడండి.
హ్మ్.
ఇప్పుడు మన పేరెంట్స్ వాళ్ళ పేరెంట్స్ ఉన్నారు, అప్పుడు వాళ్ళ దగ్గర డబ్బులు ఉన్నాయంటే డబ్బులు లేవు.
మళ్ళీ ఈరోజు వాళ్ళు అన్ని సంవత్సరాలు ఎందుకు అన్యోన్యంగా ఉంటారంటే అండర్‌స్టాండింగ్ అండి. భార్యాభర్తల మధ్యన ఎటువంటి ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా వాళ్ళు మూడో వ్యక్తి దగ్గర చెప్పుకోరు. కాబట్టి అలాంటి భార్యాభర్తల యొక్క జీవితం అన్యోన్యంగా ఉంటుంది. ఇప్పుడు ఎలాగుంటుందంటే ప్రతి చిన్నగా ఇంట్లో ఏ విషయం జరిగినా కూడా ఇమ్మీడియేట్‌గా వేరే వాళ్ళతో షేర్ చేసుకుంటారు.
హ్మ్.
ఆ షేర్ చేసుకున్నప్పుడు ఏమవుతుందంటే వాళ్ళు ఒకటికి పది చెబుతారు వీళ్ళకి నెగెటివ్‌గా. మా ఇంట్లోనే ఇలాగే జరుగుతుంది. బయట సమాజంలో ఇలాగే జరుగుతుంది. మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో కూడా ఇలాగే జరుగుతున్నప్పుడు ఏమవుతుందంటే వాళ్ళు మా మైండ్ అనేది డైవర్ట్ అయిపోతుంది. ఆ డైవర్ట్ అయినప్పుడు ఏమవుతుందంటే ఆ కమ్యూనికేషన్ గ్యాప్ అనేది పెరుగుతూ పోతుంది.
హ్మ్.
ఇంక లాస్ట్‌కి ఒకరిపైన ఒకరికి ఇంట్రెస్ట్ లేకపోవడం లేదంటే డైవర్స్ వరకు వెళ్తున్నారండి.
కానీ దీన్ని ఏం చేస్తే సాల్వ్ అవుతుందంటారు? ఎందుకంటే డెఫినెట్‌లీ ప్రతి ప్రాబ్లమ్‌కి సొల్యూషన్ ఉంటుందంటారు కదా!
అవునండి. అదే చెప్తున్నాను కదా! భార్యాభర్తల మధ్యలో డైవర్స్ వరకు వెళ్ళకోకుండా ఉండాలంటే మూడో వ్యక్తి ప్రమేయం లేకోకుండా చూసుకోవాలండి.
హ్మ్.
భార్యాభర్తల బంధం అనేది తప్పించుకోకుండా ఉండాలి. మన భారతదేశంలో సాంప్రదాయాలకు అత్యంత విలువ ప- ప్రాధాన్యత ఉంది. ఇప్పుడు ఇతర దేశాల్లో చూడండి, అక్కడ మ్యారేజ్ పై మ్యారేజ్ యొక్క సిస్టమ్ పైన అంత అవగాహన ఉండదు. కొన్ని వీడియోలు చూస్తే తెలుస్తుంది మాకు, వాళ్ళు ఇప్పుడు బాధపడుతున్నారు డైవర్స్ తీసుకోవడం వల్ల, ఒంటరి లైఫ్లో లీడ్ చేయడం వల్ల.
హ్మ్.
వాళ్ళ యొక్క ఇప్పుడు ప్రతి ఒక్కరు మన భారతదేశం వైపు ఎందుకు వస్తున్నారంటే ఇక్కడ యొక్క సాంప్రదాయాలకు విలువ ఇచ్చి గౌరవం ఇచ్చి ఇక్కడ తెలుసుకోవడానికి వస్తున్నారు. బట్ మన వాళ్ళు ఏం చేస్తున్నారంటే వాళ్ళ కల్చర్ను ఫాలో అవుతున్నారు.
హ్మ్.
వాళ్ళు ఎందుకంటే వాళ్ళు ఇతర దేశాల్లో చూడండి, వాళ్ళ దగ్గర డబ్బు ఉంటుంది, ప్రాపర్టీస్ ఉంటాయి, అన్నీ ఉంటాయి. కానీ ప్రేమతత్వంలో అక్కడ తెలియదు వాళ్ళకు. వా- ఈ రిలేషన్ యొక్క బాండింగ్ తెలియదు. కాబట్టి వాళ్ళు అవన్నీ వెతుక్కుంటూ మన దేశం వైపు వస్తున్నారు.
హ్మ్.
మన యొక్క కల్చర్ని వాళ్ళు ఫాలో అవుతున్నారు. మన వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఇతర దేశాల యొక్క కల్చర్లో ఆనందం సంతోషం ఉంటుందని భ్రమపడుతున్నారండి. కానీ ఎప్పటికైనా మన యొక్క దేశం యొక్క కల్చర్ అనేది ప్రపంచ దేశాలకు మార్గనిర్దేశం చూపిస్తుంది. దానికే భార్య భర్తలు ఎప్పుడు ఎలాగ ఉండాలంటే వాళ్ళ మధ్యన ఎటువంటి ప్రాబ్లం వచ్చినా మూడో వ్యక్తిని ఇన్వాల్వ్ చేయకోకుండా ఉంటే హండ్రెడ్ పర్సెంట్ అలాంటి భార్యాభర్తల బాండింగ్ అనేది వాళ్ళు ఉన్నంత వరకు ఉంటుందండి.
హ్మ్.
భార్యాభర్తలు అన్న తర్వాత ఎ- ఎటువంటి చిన్న గొడవలైనా కామన్ అండి ప్రతి ఇంట్లో. వాటిని ఇద్దరు కూర్చొని మాట్లాడుకున్నారంటే నైంటీ పర్సెంట్ ప్రాబ్లమ్స్ అక్కడ క్లియర్ అవుతాయి.
హ్మ్.
కూర్చొని మాట్లాడుకోరు కాబట్టి ఆ యొక్క సమస్యను బయట వాళ్ళతో డిస్కషన్ చేస్తారు. డిస్కషన్ చేసినప్పుడు ఏమవుతుందంటే దానికి ఇంకో పది రకాలుగా యాడ్ చేసినప్పుడు ఏమవుతుందంటే బయట వాళ్ళు అనేది మైండ్ డైవర్ట్ చేస్తారు. ఈ మైండ్ డైవర్ట్ చేస్తారు కాబట్టి విడాకుల వరకు వెళ్తుందండి.
ఓకే. కానీ ఇక్కడ మళ్ళీ పెళ్లి అనంగానే ఆహ్, ఇప్పుడు విమెన్ సైడ్ చూస్తుంటే ఫ్రీడమ్ గురించి మాట్లాడతారు. ఆ టాపిక్ వస్తది.
అవును.
అలాగే మేల్ వచ్చేసి వాళ్ళ ఈగో చూపిస్తారు. వాళ్ళ కమాండింగ్ నేచర్ చూపిస్తారు. ఈ రెండు క్లాష్ అయినప్పుడు డెఫినెట్‌లీ ఆ బాండింగ్ అనేది విడిపోతుంది కదా! అక్కడ ఏం చేయొచ్చు? ఎందుకంటే ఇప్పుడు పాస్ట్ టెన్, ఫిఫ్టీన్ ఇయర్స్ నుండే ఎక్కువగా చూస్తున్నాం మనం కదా!
అదేనండి. కంపేర్ చేసుకుంటారు. నువ్వెంత నేనెంత అన్నప్పుడు ఏమవుతుందంటే నువ్వు సంపాదిస్తున్నావు, నేను సంపాదిస్తున్నాను.
హ్మ్. హ్మ్.
నువ్వు ఎంత డబ్బు తెస్తున్నావు, నేను ఎంత డబ్బు తెస్తున్నాను అన్నప్పుడు అక్కడ ఏముంటుందంటే ప్రేమతత్వానికి అనేది వాల్యూ ఉండదు. వైఫ్ పైన హస్బెండ్కి వాల్యూ ఉండదు, హస్బెండ్కి వైఫ్ పైన వాల్యూ ఉండదు. అక్కడ ఏమంటే పెళ్లి బంధం అనేది అక్కడ వదిలేస్తారు. నువ్వు లేకపోయినా నేను నేను సంపాదిస్తాను కాబట్టి నా డబ్బుతో నేను లైఫ్ లీడ్ చేసుకోగలను అనుకుంటారు. అది భ్రమ అండి. ఇప్పుడు ఏజ్ ఉంది కాబట్టి కనిపిస్తుంది. ఆఫ్టర్ ఫిఫ్టీ ఇయర్స్ తర్వాత నీకు సపోర్ట్గా ఉండేవాళ్ళు ఎవరు? ఇవన్నీ ఒక వాళ్ళు కూర్చొని ఒక పదహైదు నిమిషాలు వీటి గురించి డిస్కషన్ చేసుకున్నారనుకోండి, డైవర్స్ తీసుకోరండి. వాళ్ళు ఏమంటే ఎప్పుడైతే గొడవ స్టార్ట్ అవుతుందో ఇంకా వాళ్ళు కూర్చొని మాట్లాడకపోవడం వల్ల ఇన్ని సమస్యలను వస్తుందండి.
ఓకే, అలాగే గురుగారు, thank you so much.
Thank you.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.